Hi friends, welcome to the my channel. భారతదేశము వివిధ ఆలయాలకు నిలయము. ఆలయాలు నదుల తీరానికి ఆనుకొని ఉంటే మరికొన్ని ఆలయాలు సముద్రం ఒడ్డున వెలిశాయి. ఇంకొన్ని ఆలయాలు సంగమ ప్రదేశాలలో కొలువై ఉన్నాయి. అంటే నది సముద్రం కలిసే చోటు కానీ, ఒక నది మరొక నదిలో కలిసే ప్రదేశంలో కానీ ఆలయాలను నిర్మించారు. ఇలా సంగమ ప్రాంతంలో నిర్మించిన ఆలయాల సందర్శనం వలన పంచమహాపాతకాలు నశించిపోతాయి అని ఆర్యోక్తి. అందువలనే పుణ్యక్షేత్ర సందర్శన చేసేవాళ్ళు తమ యొక్క తీర్థయాత్రల్లో భాగంగా తప్పకుండా కొన్ని సంగమ క్షేత్రాలను సందర్శన చేస్తూ ఉంటారు. అంటే ఇలాంటి పవిత్రమైన కోవకు చెందినది శ్రీ అగస్త్యేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయంలో శివుని లింగాకారంలో పూజిస్తారు. మన దేశంలో శివుని లీలలు ప్రతిబింబించే దేవాలయాలు చాలానే ఉన్నాయి. వాటిలో ఒకటి నల్గొండ జిల్లాలోని దామరచెర్ల మండలము వాడపల్లిలో నెలకొని ఉన్న మీనాక్షి సమేత అగస్త్యేశ్వర స్వామి వారి ఆలయము. ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ ఆలయంలో కొలువై ఉన్న శివలింగంలో నీరు ఎప్పుడూ కూడా నిలువ ఉంటుంది. ఆ నీటిని తీయకుండా వదిలేసినా అవి పైకి ఎక్కి పొంగి పొర్లవు. నీటి మట్టం పైకి చాలా ఎత్తున ఉన్న లింగం పైకి ఎంత తోడినా గాని నీరు అందులోనికి ఎలా వస్తుందో, ఎంత లోతులో ఉన్నదో ఎవ్వరికీ కూడా తెలియదు. పూజారి ఈ శివలింగంలోని నీటిని సేకరించి భక్తులపైన చల్లుతారు. అలా ఎంత నీటిని తీసినా కానీ మళ్ళీ అంతే పరిమాణంలో నీళ్లు ఊరుతూనే ఉంటాయి. కృష్ణా పుష్కరాలకు వేదిక అయిన ఈ విశిష్టమైన ఆలయానికి ప్రక్కనే కృష్ణానది, అలాగే నేటి మూసీగా పిలువబడుతూ ఉన్న ముచుకుందా నది సంగమ ప్రదేశం ఉండడం విశేషం. ఈ క్షేత్రానికి ఉన్న స్థల పురాణాన్ని పరిశీలించినట్లు అయితే కృతయుగంలో అగస్త్య మహాముని తీర్థయాత్రలు చేస్తూ ఈ ప్రాంతానికి వచ్చి కృష్ణా ముచుకుంద నదీ సంగమంలో స్నానం చేసి ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అగస్త్యమునిచే ప్రతిష్ఠించబడిన లింగం కనుక అగస్త్యేశ్వరుడు అయ్యాడు. శివకేశవుల ఇద్దరికీ కూడా భేదం లేదు అని అగస్త్య మహాముని ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని కూడా ప్రతిష్ఠించారు. తర్వాత కొంతకాలానికి రక్షణ లేని కారణంగా విగ్రహాల చుట్టూ పుట్టలు వచ్చాయి. రెడ్డిరాజుల కాలంలో ఈ ప్రదేశంలో రెండు వైపులా నీరు ఒకవైపు మాత్రమే తోవ ఉంది అని గుర్తించి ఈ ప్రదేశంలో కోట ఇల్లు కట్టుకుంటే సురక్షితంగా ఉంటాయి అన్న ఉద్దేశంతో బాగు చేస్తున్న సమయంలో లింగాన్ని చూసి గుడిని కట్టించి పూజలు చేయడం సాగించారు. రెడ్డిరాజులు ఇక్కడ కోటలు, ఊళ్ళు, ఇండ్లు నిర్మించుకొని చాలా కాలం పాటే పరిపాలన కొనసాగించారు. ఆ కాలంలో ప్రసిద్ధ పట్టణంగా పేరు పొందిన ఈ నగరాన్ని అగస్త్యపురము, నరసింహపురము, వీరభద్రపురము అనే పేర్లతో పిలుచుకునేవాళ్ళు. పదకొండు వందల సంవత్సరాల ప్రాంతం సురక్షితంగా ఉన్న ఈ పట్టణము నిజాం మేనల్లుడు అయిన వజీర్ సుల్తాన్ ముట్టడిలో సర్వనాశనం అయిపోయింది.
వజీర్ సుల్తాన్ గుళ్లను మాత్రం ఏమీ చేయలేకపోయాడు. ఇక క్షేత్ర పురాణం విషయానికి వస్తే ఇక్కడ ఒక కథ ప్రచారంలో ఉంది. ఒకరోజు ఒక బోయవాడు పక్షిని కొట్టబోతూ ఉండగా ఆ పక్షి వచ్చి ఈ శివలింగం వెనక దాక్కుంది. దాంతో శివుడు జాలిపడి ఆ పక్షిని రక్షిస్తాను అని మాట ఇచ్చాడు. అయితే బోయవాడు వచ్చి ఆ పక్షి తనది అని, దాంతో తన ఆకలి తీర్చుకోవాలి అని పట్టుబట్టాడు. దీంతో శివుడు ఆ పక్షికి తాను మాట ఇచ్చాను అని, కానీ అతని కోరిక కూడా సమంజసంగా ఉంది అని చెప్పి పక్షిని తిని ఆకలి తీర్చుకోవడానికి బదులుగా తన తల నుంచి సరిగ్గా ఆ పక్షికి పక్షికి సరిపడే మాంసం తీసుకోమని ఆ బోయవాడికి సూచించాడు. అందుకు అంగీకరించిన ఆ బోయవాడు తన వద్ద ఉన్న గొడ్డలితో శివుని శిరస్సును కొంతవరకు ఖండించి చేతివేలతో కొంతవరకు మాంసాన్ని తీసుకున్నాడు. శివలింగం పైన ఉన్న ఆ బోయవాడి చేతి గుర్తులను మనం ఇప్పటికీ కూడా ఈ క్షేత్రంలో చూడవచ్చు. ఇక స్వామివారికి అయిన గాయాన్ని కడగడానికి నేరుగా గంగమ్మనే ఇక్కడికి వచ్చింది అని ఇక్కడ ఉన్నటువంటి స్థల పురాణము. అందువలనే ఈ శివలింగం పైన ఉన్న బిలంలో నీరు ఎప్పుడూ కూడా ఊరుతూ ఉంటుంది. అయితే ఇదంతా ఇలా ఉండగా సామాన్య శకము పదహైదు వందల ఇరవై నాలుగులో శ్రీ శంకరాచార్యులు శిష్య సమేతంగా ఈ ఆలయాన్ని సందర్శన చేశారు. లింగం పైన ఉన్న ఆ బిలంలోనికి లోతు ఎంత ఉందో తెలుసుకోవడానికి ఒక ఉద్దరినికి తాడు కట్టి ఆ బిలంలో వదిలారు. ఆ తాడు అలా లోపలికి వెళ్తూనే ఉంది, కానీ అడుగు భాగాన్ని ఏమాత్రం కూడా తాకలేకపోయింది. దీంతో ఆ తాడును పైకి లాగారు. ఆ ఉద్దరికి రక్తమాంసాలు అంటుకొని ఉండడం చూసిన శంకరుడు, లయకారుడు అయిన నిన్ను పరీక్షించదలిచిన నేను నేను ఎంతవాడని అని శివుని పరిపరి విధాలుగా ప్రార్థించాడు. ఈ సంఘటనలను వివరిస్తూ పాలీ భాషలో రాతి శాసనంపై ఇదంతా కూడా అక్కడ చెక్కబడి ఉంటుంది. ఆ శాసనం ఇప్పటికీ కూడా ఈ ఆలయంలో పదిలంగానే ఉంది. ఈ ఆలయ ప్రాంతము నదీ సంగమం కనుక ఇక్కడే అస్థికలను నిమజ్జనం కూడా చేస్తూ ఉంటారు. ఆలయం కృష్ణానది వైపుకు తిరిగి ఉంటుంది. ఈ ఆలయము ముఖమండపము, అంతరాలయము, గర్భాలయముగా మూడు భాగాలుగా ఉంటుంది. ముఖమండపంలో స్వామివారికి కుడివైపుగా మీనాక్షి, అగస్త్యేశ్వరుల ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ ప్రసన్న గణపతి, కుమారస్వామి కొలువుతీరి ఉంటారు. ముఖమండపంలో స్వామివారికి వామభాగాన చిన్న మందిరం వంటి అరల్లో మీనాక్షిదేవి దర్శనమిస్తుంది. అక్కడే కొంచెం దూరంలో లోపాముద్రలో ఉన్న అగస్త్య మహర్షి దంపతులను కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇంత ప్రత్యేకత ఉన్న దేవాలయం కాబట్టే రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. కోరిన కోరికలు తీర్చే బోలాశంకరుడిని మనసారా దర్శనం చేసుకుని మొక్కులు తీర్చుకుంటారు. శివుడు ఇక్కడ అక్షరాల గంగాధరుడై వెలిసిన వాడపల్లి క్షేత్రం ఇది. ఇక్కడ పార్వతీ అమ్మవారు మీనాక్షి దేవిగా కొలువై ఉన్నారు. నదీ సంగమ స్థలాలు ఎంతో పవిత్రమైనవి. అక్కడ దేవతలు, పితృదేవతలు నడియాడుతారు అని అంటారు. ఎంతోమంది గతించిన తమ యొక్క తల్లిదండ్రులకు తర్పణాలు, పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు.
తమ వారి ఆత్మలకు ఆకలి చేకూరి శాంతి చేకూరుతుంది అని ఎంతో విశ్వాసంతో పిండ ప్రదాన కర్మలు ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు కూడా. శివకేశవులిద్దరికీ కూడా ఎలాంటి భేదం లేదని అనిపించడానికి తార్కాణంగా శివకేశవుల క్షేత్రంగా ఇది వాసికెక్కింది. అందుకే ఇక్కడ అగస్త్యేశ్వరుడిని శివలింగ దర్శనము సర్వపాపహరణము సకల శుభంకరము. ఈ ఆలయము నల్గొండ జిల్లాలోని మిర్యాలగూడ పట్టణానికి సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో వాడపల్లి క్షేత్రం ఉంది. హైదరాబాదు నుంచి నేరుగా మిర్యాలగూడకు చేరుకున్న యాత్రికులు దాచేపల్లి, పిడుగురాళ్ల వైపు వెళ్లే బస్సుల ద్వారా ఈ క్షేత్రానికి చేరుకోవచ్చు. శ్రీ వాడపల్లి శ్రీ అగస్త్యేశ్వర స్వామి వారి దర్శనం వలన భూతపేత పిశాచాల భయం ఉండదు అని విశ్వాసము. రెండు నదుల సంగమంలో ఉన్న మహిమాన్వితమైన ఈ ఆలయాన్ని అందరూ కూడా దర్శించుకుంటారు అని ఆశిస్తున్నాము. ఓకే, మరి మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మిమ్మల్ని కలుద్దాం. మరి ఆ వీడియోస్ మిస్ కాకూడదు అంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
Sri Chaitanya Nityananda.